Welcome to A V News. Congress పార్టీతోనే గ్రామాల అభివృద్ధి, స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ వైపు ఉంటారు అంటున్న రామారం గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కర్ర ప్రశాంత్ రెడ్డితో మా AV NEWS ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నమస్తే, ఏవీ న్యూస్కు స్వాగతం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు కావస్తా ఉన్నది. పదిహేను నెలల కాలంలో ఎలాంటి కార్యక్రమాలు చేసింది, ఆ రాబోయే స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో ప్రజలు ఏ రకంగా ఆ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతారా, ఏ రకంగా తెలుసుకోవడానికి మనతో పాటు మాట్లాడటానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రామారం గ్రామ పార్టీ అధ్యక్షులు కర్ర ప్రశాంత్ రెడ్డి గారితో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి,
నమస్తే.
చెప్పండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు కావస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రామారం గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారు, ప్రజలు ఏమన్నా ఏ రకంగా ఉంది?
జనము ఆల్రెడీ కొంచెం సంతోషంగానే ఉన్నారు. మన ఉపాధి హామీ పథకం కానీ, ఈ రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, రేషన్ కార్డులు కానీ, ఈ మన రైతు భరోసా, ఈ పథకాలన్నీ ఐదు అమలైనాయి. మన గ్యాసు ఐదు వందల రూపాయల సిలిండర్ ఫ్రీ, మన ఫ్రీ బస్సు, ఇవన్నీ మొత్తం కార్యక్రమాలు ఐదు అన్నిటికీ సంతోషంగానే ఉన్నారు జనం అంతా.
కాంగ్రెస్ పార్టీలో ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారు?
నా ఓటు హక్కు వచ్చిన కాంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను నేను.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ముఖ్యంగా వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే నాగరాజు గెలుపు కోసం ఏ రకంగా కృషి చేశారు?
బాగా కృషి చేసినాము, చాలా కష్టపడ్డాము, ప్రతి ఒక్క ఇంటింటికి తిరిగినాము, అన్ని వివరాలు వివరించి చెప్పినాము. మా గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి ఓటేసి గెలిపించుకున్నాము.
వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు గెలిచి దాదాపు పదిహేను నెలలుగా వస్తూ ఉంది. నాగరాజు గారి పాలన వర్ధన్నపేట నియోజకవర్గంలో కానీ మీ యొక్క ఊరికి సంబంధించిన విషయాల్లో కానీ ఏ రకంగా ఉంది?
వర్ధన్నపేటలో బాగానే ఉంది, వర్ధన్నపేట మండలం వరకు బాగానే ఉంది. మా రామవరంలో ఎమ్మెల్యే గారు వచ్చిన కాంచెలి మెయిన్ రోడ్డు సీసీ రోడ్డు వేయడం జరిగింది. మాకు డంపింగ్ యార్డ్ కాంచెలి రామారానికి మన బీటీ రోడ్ వేసిండ్రు. రోడ్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. వాటర్ కూడా ఫెసిలిటీ బాగానే ఉంది. వర్క్ అయితే మంచిగానే ఉంది. ఇది
ఇంకా రాబోయే రెండు మూడు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో రామారం గ్రామంలో ప్రజలు ఎటువైపు ఉండబోతున్నారు? కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టబోతున్నారా లేదా ప్రజలు ఏమైనా వ్యతిరేకత ఉందా?
పక్కా కాంగ్రెస్ పార్టీకే పట్టం కడతారు, దాంట్లో ఏమి అభ్యంతరం ఏం లేదు. మేము చేసిన పనులకు కంపల్సరీ మా కాంగ్రెస్కే గెలిపిస్తారు.
కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను హామీ ఇచ్చి ఎన్నికల్లో గెలిచింది. ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు, ప్రజలను మోసం చేసిందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తుంది. మరి దీని మీద మీరేం ఏం చెప్తారు?
ఏమైతే అబద్ధాలు ఆడలేదు, చెప్పిన పని చెప్పినట్టే చేసిళ్ళు. ఆల్రెడీ ఇప్పుడు రేషన్ కార్డులు అయితే గత పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్కరికి కూడా రేషన్ కార్డులు కొత్త ఎవరికి ఇవ్వలేదు. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానీ ప్రతి ఒక్కరికి అర్హులు ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రజలు ఓడిస్తారు, వాళ్ళ బుద్ధి చెప్తారంటుంది. దీనికి ప్రజల తరపున ప్రజల వ్యతిరేకత ఉందని వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. దీనిపై ఏం చెప్తారు?
వ్యతిరేకత అయితే లేదు, కంపల్సరీ కాంగ్రెస్కే మళ్ళీ కట్టం కడతారు.
మీరు గత ఇరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైనా పదవికి పోటీ చేసే అవకాశం ఉందా?
పదవి అంటే జనరల్ వస్తే సర్పంచ్ పోటీ చేయడమని చూస్తున్నాం.
ముఖ్యంగా రామారం గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జరిగినాయి?
రామారంలో మెయిన్ సీసీ విలేజ్లో మొత్తం మెయిన్ సీసీ రోడ్డు పద్దెనిమిది ఫీట్ల రోడ్డుతో పోయడం జరిగింది. మన సీసీ బీటీ బీటీ రోడ్డు పోయడం జరిగింది. ఈ వర్క్లు అయితే ఇప్పటివరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి. సోలార్ లైట్లు కూడా రెండు వేసిండ్రు విలేజ్లో. ఇవి జరిగింది.
ఇంకా ఏమైనా మీరు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్గా ఎంపీటీసీ అయిన తర్వాత ఆయన చేయబోయే పనులు ఏమైనా పెండింగ్ సమస్యలు ఏమైనా ఉన్నాయా? మీరు ఏమైనా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళా?
ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాము. ఒకటి అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ చేయడం నుండి నిలబెట్టడం నుండి దాని విషయంలో ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే ఎమ్మెల్యే గారు దాన్ని కంప్లీట్ చేస్తా అని చెప్పేసిండు. ఆల్రెడీ ఆ బొమ్మను కూడా నిలబెట్టడం జరిగింది. దానికి కొంచెం చిన్నపాటి వర్క్ ఉంది ఇంకా, అది కూడా చేస్తే కంప్లీట్ అయిపోతుంది.
ముఖ్యంగా రామారం గ్రామంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందా? ఏదైనా మార్పు జరిగే అవకాశం ఉందా?
కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది, దాంట్లో డౌట్ ఏం లేదు.
గత పది సంవత్సరాలలో రామారం గ్రామంలో అభివృద్ధి జరగలేదంటారా?
గత ప్రభుత్వంలో కొంత కొంత మేరకు జరిగింది, కానీ ఇప్పుడు వరకు ఈ ప్రభుత్వం చేసినంత మేలు అది చేయలేకపోయింది.
ముఖ్యంగా రామారం గ్రామంలో రైతులకు ఎలాంటి న్యాయం జరిగింది?
రామారం గ్రామంలో రైతులకు ఆల్రెడీ బోనస్ ఐదు వందల రూపాయల బోనస్ ఈ గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం ఇచ్చేసింది. అందరూ రైతులు సంతోషంగా ఉన్నారు. రుణమాఫీ కూడా ఆల్రెడీ మన రెండు లక్షల వరకు రుణమాఫీ ఇచ్చేసిండ్రు. మన ఆరు వేల రూపాయలు రైతు భరోసా కూడా పైసలు కూడా పడ్డాయి. చాలా సంతోషంగా ఉన్నారు అందరూ, దాంట్లో ఏం లేదు. ఇట్లా.
ఇది పరిస్థితి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రామారంలో కానీ, వర్ధన్నపేట మండలంలో కానీ, వర్ధన్నపేట నియోజకవర్గంలో మొత్తంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కడతారని రామారం గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కర్రా ప్రశాంత్ రెడ్డి గారు చెప్తున్నారు. A V news, Rafi, Wardhannapet.